Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. నేను సీనియర్ journalist ని, మోటివేటర్ని, అలాగే కంటెంట్ క్రియేటర్ని. ఇవాళ ఉదయం పేపర్ చూశాక ఈ hydra విషయంలో సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి ఒక స్టెప్ చాలా కరెక్ట్ స్టెప్ తీసుకున్నారని నాకు అనిపించింది. మనం గత 10-15 రోజులుగా చూస్తున్నాం, హైదరాబాదు దాని చుట్టుపక్కల ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఎన్నో కుంటలు చెరువుల్ని మాయం చేసిన వాళ్ళందరినీ కూడా దాని మీద కట్టేసినటువంటి కట్టడాలను కూడా hydra అధికారులు కూల్చేస్తున్నారు. ఎవడైతే నాకేంటి అన్నట్టుగా n convention కూడా కూల్చేయడం అనేది ఒక శుభపరిణామం అనుకోవాలి. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి తమ్ముడైనటువంటి తిరుపతి రెడ్డి కూడా నోటీసులు అనేవి ఇచ్చారు. సరే, ఆయన కూడా నేను కొనేటప్పటికి ఎఫ్టీఎల్ అనే సంగతి నాకైతే తెలీదు, నాకు కొంచెం టైం ఇస్తే పెట్టబేట సర్దుకుని వెళ్ళిపోతానంటున్నారు. సరే, రేపు మాపు ఆయన కూడా వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు, నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే ఎఫ్టీఎల్ పరిధిలో కానీ బఫర్ జోన్ పరిధిలో కానీ కడితే, చెరువుల పరిధిలో కడితే కంపల్సరీగా తీసేయండి అని చెప్పేసి ఆయన అన్నారు. కాబట్టి ఆ ప్రకారం ఆయన నోటీసులు, hydra అధికారులు నోటీసులు ఇవ్వడం కూడా ఇక్కడ శుభపరిణామం.
ये लेआउट सैंक्शन लेआउट है।
ओके।
वो मैं पहले ओनर पर बाज़ाब्ता परमिशन लेके घर बनाया, घर बनाया तो घर मैं खरीदा। उसके बाद में जब ये एफटीएल में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता नहीं। जब मैं पेपर्स लिए, एडवोकेट को दिए, सब सही है बोले, मैं घर खरीदा। अब नोटिस मिला तो नोटिस पे
सर,
सर क्या कर
गवर्नमेंट क्या करना चाह रहे?
नोटिस अधिकारियों से क्या कहना चाहेंगे? एक तरफ ये सवाल उठ रहे हैं कि आपके भाई
कोई अधिकारी अभी तक मुझे नहीं मिला, मेरे से बात नहीं हुआ। मैं क्या
चीफ मिनिस्टर को क्या कहेंगे सर?
सर, क्योंकि जिस तरीके से ऑपोजिशन भी कह रहे हैं
एक होता है आपके भाई है, एक पर्सनल आपका रिलेशन एक है और दूसरा वो एक,
चीफ मिनिस्टर वो मेरा अकेले के लिए काम नहीं कर रहे, सब लोगों के लिए कर रहे हैं। वो तो उनको करना है, अधिकारी करना है, सीएम क्या करेंगे?
क्या कहेंगे सर, ये डेमोलिशन में आप मदद करेंगे अगर बफर जोन में आता है तो?
सर लेकिन ऑपोजिशन जिस तरीके से कह रहे हैं कि वाम
डेमोलिशन तो करना ही पड़ेगा, लीगली कुछ इलीगल काम करा तो लीगल एक्शन लेना ही पड़ेगा ना।
तो आप कार्रवाई के लिए रेडी है?
तो आप क्या अपनी तरह रेडी है?
रेडी है।
అయితే అసలు విషయం ఏంటంటే ఈ ఎఫ్టీఎల్ బో లేకపోతే మొన్నో మశానమో ఏదో మరి బఫర్ జోన్లో ఏదో ఇవన్నీ తెలియక లక్షలు కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కున్నటువంటి వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. అందంగా ఇల్లు కట్టుకున్నారు, డబుల్ బెడ్రూమ్ డూప్లెక్స్లు అన్నారు, అదన్నారు ఇదన్నారు, అది చూపించి మోసం చేశారు. ఆ అమ్మినోడు బాగానే ఉన్నాడు, ఆ తర్వాత పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు బాగానే ఉన్నారు, డబ్బులు దొబ్బి. ఇప్పుడు ఎటు కాకుండా కొన్న వాళ్ళ పరిస్థితి మాత్రం దారుణంగా ఉంది. hydra అధికారులు నోటీసులు జారీ చేయడంతో వాళ్ళు లబోదిబోమంటున్నారు. అధికారులు ఇచ్చినటువంటి డాక్యుమెంట్ల ఆధారంగా బ్యాంకులు కూడా లోన్లు ఇష్యూ చేసినాయి. దాంతో వాళ్ళు చాలామంది ఈఎంఐలు పెట్టి కొనుక్కొని ఆ ఈఎంఐలు కట్టుకుంటూ పోతున్నారు. ఈ బాధితుల్లో నిజంగా అసలు మధ్యతరగతి జనమే ఎటు కాకుండా పోయే ప్రమాదం అనేది ఏర్పడింది. నాగార్జున లాంటి ఏముంది, ఇది కాకపోతే దీని మీద బోల్డ్ అంత ఇప్పటికే సంపాదించాడు. n convention మీద లక్షల రూపాయలు అద్దెలకు ఇచ్చుకొని కన్వెన్షన్ మీద సంపాదించాడు. ఒకవేళ ఆయన కోర్టుకు వెళ్ళాడు, కోర్టులో గెలిస్తేనేమో ఆయనకే ప్రయోజనం ఉంటుంది. మళ్ళీ ఆయన కాకపోయినా ఎప్పుడో ఎక్కడైతే లక్షలు సంపాదించాడు కాబట్టి ఆయనకి ఏం పోయేదేం లేదు, వచ్చేదేం లేదు. కానీ బాధపడేవాడు మాత్రం మధ్యతరగతి జనమే. నిజంగా మాట్లాడాలంటే మధ్యతరగతి జనమే ఎటు కాకుండా పోయారనుకోవాలి. ఇప్పుడు ఇక్కడ శుభపరిణామం ఏంటంటే ఈ పర్మిషన్లు ఇచ్చినటువంటి అధికారుల మీద కూడా కేసులు పెడుతున్నారు. ఇది చాలా welcome చేయాల్సినటువంటి అంశం ఇది. ఎందుకంటే బిల్డర్లు, రియల్ ఎస్టేటర్లు వేసారు, ప్లాట్లు వేసేసారు, లక్ష లక్షలు కోట్లు కోట్లు పెట్టి అమ్మి పడేశారు. దానికి అది తప్పు, ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది లేకపోతే బఫర్ జోన్ పరిధిలో ఉంది అని మీకు తెలిసినప్పుడు మీరు పర్మిషన్లు ఎందుకు ఇచ్చారు? అధికారులు డబ్బులు దొబ్బి కోట్లు కోట్లు దొబ్బి పర్మిషన్లు అనేవి ఇచ్చారు. ఇది ఇప్పటికే 6 అధికారుల మీద సిపికి, హైదరాబాద్ సిపికి hydra కమిషనరు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిఫార్సు చేశాడట. ఇందులో రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, జిహెచ్ఎంసీ వాళ్ళు ఉన్నారు, హెచ్ఎండిఏ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి మీద కూడా చాలామంది మీద ఎంక్వైరీ అనేది నడుస్తుంది. ఇప్పటికే నిజాంపేట, చందానగర్ ఏరియాలో కోట్ల రూపాయలు మింగి అడ్డగోలుగా అనుమతులు ఇచ్చి ఈ తప్పుడు పనులకు పాల్పడినటువంటి అధికారులందరినీ కూడా గుర్తించే పనిలో hydra పడింది. ఓనర్స్ మీద కేసులు పెట్టినప్పుడు ఆ అధికారుల మీద కూడా అలాగే కేసులు పెట్టాలి, వాళ్ళని కూడా నిందితులుగా చేర్చాలని చెప్పేసి hydra సిఫార్సు చేసింది. అంతేకాదు, ఇలా అడ్డగోలుగా అనుమతులు ఇచ్చాడంటే వాళ్ళు ఎంతో కొంత ఎన్నో కోట్ల రూపాయలు దొబ్బుంటాడు, బాగానే సంపాదించుంటాడు, ఆస్తులు ఇల్లు ఆయన కూడా బాగానే కూడబెట్టుకుని ఉంటాడు, ఆ అధికారులు కూడా కూడబెట్టుకుని ఉంటారు. అందుకని ఆ లిస్ట్ అన్నింటినీ కూడా ఏసీబీకి కూడా ఇస్తున్నారు. అది కూడా చాలా మంచి పరిణామం అనుకోవాలి. విజిలెన్స్ విచారణ కూడా ప్రభుత్వం ఆదేశిస్తుంది. అధికారులు ఆఖరికి రిటైర్ అయ్యి ఇంట్లో ఉన్నా సరే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ ఆస్తులను కూడా అమ్మాయి అవసరమైతే ప్రభుత్వానికి జరిగిన నష్టాన్ని అనేది రాబట్టాలి. ఈ నష్టంలోనే అవసరమైతే మధ్యతరగతి వాళ్ళు కట్టుకున్న వాళ్ళు, కొనుక్కున్న వాళ్ళు, మోసపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా పరిహారం ఇస్తే ఇంకా బెటర్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి శిక్ష పడితేనే అధికారులకు ఇలాంటి రికవరీ అనేది జరిగితేనే ఇంకోసారి అధికారి అనేవాడు చేయకుండా ఉంటాడు. పొలిటికల్ ప్రెజర్ ఉండొచ్చండి. పొలిటికల్ ప్రెజర్ ఉన్నంత మాత్రాన మీరు ఎలా చేస్తారో తప్పుకోండి, అవసరమైతే వేరే చోటుకి ట్రాన్స్ఫర్ చేస్తారు, శంకరగిరి మాన్యాలకు వేస్తారంటారు, సార్ పోండి, ఏం పోతుంది, ఏమవుతుంది? అధికారులకు సంబంధించినటువంటి ఆస్పెక్ట్ ఇది ఒకటి అయితే, ఇంకొకటి ఏంటంటే hydra ఇప్పటిదాకా చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు చేయబోయింది చాలా పెద్ద యుద్ధమే అనుకోవాలి. ఎందుకంటే దుర్గం చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి 25 ఏళ్ల నాడు కట్టుకున్నటువంటి ఇళ్లకు కూడా hydra నోటీసులు అనేది ఇస్తుంది. Full tank level, buffer zone లెవెల్లో కట్టారని చెప్పేసి దుర్గం చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో కాలనీలు చాలా ఏళ్లకి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ఇళ్ళకేమో ఎఫ్ అని, బఫర్ జోన్ పరిధిలో ఉన్న వాళ్ళకి బి అని అట్లా గోడల మీద రాసేస్తున్నారట, ఇళ్ల మీద కూడా రాస్తున్నారట. నెల రోజుల్లోపు మీ ఆక్రమణ మీరు తొలగించుకుంటే ఓకే, తొలగించకపోతే మాత్రం మేము బుల్డోజర్ తీసుకొచ్చి కూల్చేస్తామని చెప్పేసి నోటీసులు కూడా ఇస్తున్నారు. కానీ 25 ఏళ్ల నాడు కట్టుకున్న ఇళ్ళకి అక్రమంగా కట్టారని ఇప్పుడు నోటీసులు ఇవ్వడం అని చెప్పేసి చాలా దారుణమే ఒక రకంగా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో స్థిరపడిపోయారు దాని మీద. అది కట్టినోడు బాగానే ఉన్నారు, అధికారులు పర్మిషన్ ఇచ్చిన అధికారులు బాగానే ఉన్నారు, అమ్ముకుందు పోయినోడు కోట్లు సంపాదించుకున్న రియల్టరు బాగానే ఉన్నాడు. ఇడిదిరిగి ఇప్పుడు ఈ మధ్యతరగతి జనం ఎక్కువ మంది ఇబ్బంది పడే అవకాశాలు అవుతున్నాయి. ఒక్క దుర్గం చెరువే కాదు, ఇప్పుడు చందానగరు, కూకట్పల్లి, ప్రగతి నగరు, అంబర్ చెరువు, ఇలా హైదరాబాదు సిటీలో వందల మందికి, వందల కుటుంబాలకి నోటీసులు అనేవి వెళ్ళి వాళ్ళంతా కూడా నిద్రలేని రాత్రులు అనేది గడుపుతున్నారు. కానీ ఈ మొత్తం ఎపిసోడ్లో నష్టపోయింది మాత్రం, తీవ్రంగా నష్టపోయింది మాత్రం మధ్య తరగతి వాళ్ళే.
వాళ్ళే బలవుతున్నారు. బ్యాంక్ ఈఎంఐలు ఉంటే వాళ్ళు వాటిని ఎట్టా కట్టాలి అనేది వాళ్ళకి అర్థం కాని పరిస్థితి అనేది ఏర్పడింది. మరి ఇలాంటి పరిస్థితులలో దీనికి ఒక పరిష్కారం అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. అది వాళ్ళు తెలిసో తెలియకో ఏదో 25 ఏళ్ళ నాడు 20 ఏళ్ళ నాడు కొనుక్కున్నటువంటి ఇళ్ళకి ఇప్పుడు ఖాళీ చేయమంటే వాళ్ళు అర్ధాంతరంగా రోడ్డు మీద పడే అవకాశం ఉంది. కాబట్టి దానికి ఒక పరిష్కారం అనేది కూడా ప్రభుత్వం చూపించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీరంతా కూడా తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.